Welcome to Bird Media. నేను వైష్ణవి. తెలంగాణ ఇప్పుడు పారిశ్రామిక రంగం మరొక కీలక ముందడుగును వేసింది. ప్రపంచ స్థాయిలో ప్రాముఖ్యతను సాధిస్తున్న బయోటెక్నాలజీ రంగంలో ముఖ్యంగా ఆరోగ్యకరమైన ఆహార పదార్థాల తయారీలో అయితే నిజామాబాద్ ఇప్పుడు ప్రధాన కేంద్రంగా మారబోతోంది. రివిలేషన్స్ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ప్రముఖ సంస్థ ఆధ్వర్యంలో నిజామాబాద్ మెగా ఫుడ్ పార్క్లోనే ఇప్పుడు ప్రపంచంలో అతిపెద్ద ఫ్రక్టో ఒలిగోసాకరైడ్స్ ఎఫ్ఓఎస్ తయారీ యూనిట్కు రూపకల్పన జరుగుతోంది. ఇది ఓన్లీ భారతదేశంలో మాత్రమే కాదు, ఇప్పుడు అంతర్జాతీయంగా కూడా ఒక కీలక బయోటెక్నాలజీ ప్రాజెక్టుగా అభివృద్ధి చెందనుంది. ఈ యూనిట్ వార్షికంగా ఇరవై వేల టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో నిర్మించబడుతోంది. సంస్థలు చెప్తున్న ప్రతినిధుల ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది రెండు వేల ఇరవై ఏడు అంటే నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్ నాటికి పూర్తి స్థాయిలో కార్యకలాపాలు స్టార్ట్ చేయబోతోంది. ఒకవేళ ఈ పరిశ్రమ గనక as soon as possible start అయితే రాష్ట్రానికి శాస్త్రంగా, సాంకేతిక పరంగా, ఆర్థికంగా గొప్ప లాభాలు చేకూర్చుతుంది అనటంలో కాక దీనికి ఉపాధి అవకాశాల విషయంలోనూ స్థానికులకు పెద్ద ఊరటిస్తుంది. ఇప్పుడు ఈ యూనిట్ ద్వారా సుమారు రెండు వందల మందికి పైగా ప్రత్యక్షంగా ఉద్యోగాలు దొరికే అవకాశం కూడా ఉంది. మరి పరోక్షంగా మరొక ఐదు వందల మందికి ఉపాధి అవకాశాలు కలిగే అవకాశం కూడా ఉంది. అయితే దీంట్లో వ్యవసాయ ఆధారిత కుటుంబాలే కానీ గ్రామీణ యువతకు ఇది జీవిత మార్గాన్ని తెరిచే అవకాశంగా కూడా మారనుంది. మరి ఈ ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వానికి చెందిన Biotechnology Industry Research Assistance Council B I R A C నుంచి ఆర్థిక సహాయం కూడా అందుతోంది. ఇక తెలంగాణ ప్రభుత్వం కూడా వాళ్ళ వంతు బాధ్యతగా అవసరమైన అన్ని మౌలిక సదుపాయాలు, వాటికి అనుకూలమైన ఎన్విరాన్మెంట్ని, ఇంకా వాటికి సహకారాన్ని అందిస్తున్నాయి. ఇప్పటికే రివిలేషన్స్ బయోటెక్ మరియు బిఐఆర్ఏసి మధ్య ఒప్పందం కుదిరినట్లుగా కూడా ప్రభుత్వం ఇప్పటికే అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఇది ఏవైతే ప్రైవేట్ పబ్లిక్ భాగస్వామ్యంతో నడిచే ఒక ప్రతిష్టాత్మక పారిశ్రామిక ప్రాజెక్టుగా గుర్తింపు పొందింది అప్పుడే. ఇక నిజామాబాద్ ప్రాంతాన్ని యూనిట్ కోసం ఎందుకు ఎంపిక చేసుకున్నారు, నిజామాబాద్ ఎందుకు అనే ప్రశ్న కూడా ఇవి స్పష్టంగా సమాధానాలు చెప్తున్నాయి. ఎఫ్ఓఎస్ తయారీకి అవసరమైన ప్రధాన ముడి పదార్థాన్ని చూస్తే అది చక్కెర. నిజామాబాద్ జిల్లాలో మనకు తెలిసినట్టు చెరుకు సాగు విశేషంగా జరుగుతూ ఉంటుంది. చక్కెర ఉత్పత్తిలో ఇది ముందుండే ప్రాంతం అని అందరికీ తెలిసిందే. దానివల్ల ఇక్కడ ప్లాంట్ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారట. ఇది కేవలం వ్యాపార లాభాల కోసం మాత్రమే కాదు, స్థానికంగా చెరుకు రైతులకు కూడా దీర్ఘకాలికంగా ప్రయోజనాన్ని చేకూర్చే ప్రణాళికగా కూడా కంపెనీ చెప్తోంది. అయితే రైతులకు స్థిరమైన మార్కెట్ లభిస్తే గనక వాటి ద్వారా వారి ఆదాయ స్థాయిలో స్థిరత్వం ఏర్పడే ఛాన్స్ ఉంటుంది.
అయితే ఎఫ్ఓఎస్ అనేది ఒక సహజ ప్రీబయోటిక్. అంటే ఇది జీర్ణ వ్యవస్థ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో మనం వాడే రెగ్యులర్ కంటెంట్. అయితే న్యూట్రిషనిస్టులే కానీ, ఫంక్షనల్ బేవరేజెస్సే కానీ, ఆరోగ్య పానీయాలు వంటి అనేక ఆహార ఉత్పత్తులలో దీన్ని మనం ఉపయోగిస్తూ ఉంటాం రెగ్యులర్గా. ముఖ్యంగా మధుమేహం వంటి జీవనశైలి రుగ్మతలు పెరుగుతున్న ఈ కాలంలో చక్కెరకు ప్రత్యామ్నాయంగా ఆరోగ్యకరమైన మాధుర్య ద్రవ్యం అవసరమవుతుంది అందరికీ. మరి అటువంటి అవసరానికి ఫ్రక్టో ఒలిగోసాకరైడ్స్ మంచి పరిష్కారం, మంచి ఆల్టర్నేట్గా నిలిచే ఛాన్స్ ఉంటుంది. అయితే ఈ ఉత్పత్తిని చూస్తే ఇది పర్యావరణ హిత టెక్నాలజీతో తయారు చేస్తున్నట్లు కూడా సంస్థ ప్రతినిధులు ఇప్పటికే తెలిపారు. అయితే రివిలియేషన్స్ బయోటెక్ స్వీట్ స్పాట్ అనే బ్రాండ్ ద్వారా మార్కెట్లోకి దీన్ని విడుదల చేసి ఒకవేళ మంచి స్పందన అందుకుంటుందో లేదో చూడాలి అని కూడా చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఈ యూనిట్ భారత బయోటెక్నాలజీ రంగానికి ఒక చారిత్రక మైలురాయిగా మారే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. ఇది మరి మేక్ ఇన్ ఇండియా లక్ష్యానికి దగ్గరగా అనుగుణంగా సాగుతున్న ప్రాజెక్టు. భారత్లో అవసరమైన ఎఫ్ఓఎస్ను స్వయంగా తయారు చేసుకోవటంతో దిగుమతులపై మనం ఆధారపడటాన్ని తగ్గించుకోవచ్చు. మరి భవిష్యత్తులో భారతదేశమే ఎఫ్ఓఎస్ని ప్రపంచవ్యాప్తంగా ఎగుమతి చేసే కేంద్రంగా మారినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదని చెప్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ యూనిట్ ఏర్పాటు కేవలం తెలంగాణ పైనే కాకుండా భారతదేశ బయోటెక్ రంగం పైన కూడా దీర్ఘకాలిక ప్రభావాన్ని చూపబోతోంది. మొత్తంగా ఇప్పుడు నిజామాబాద్ జాతీయ అంతర్జాతీయ బయోటెక్నాలజీ పరిశ్రమలో గుర్తింపు పొందే దిశగా ఉంది. ఇది ఆరోగ్యానికి ఆరోగ్యం, ఉపాధి, ఇంకా పరిశోధనల అభివృద్ధికి ఒక సమగ్ర ప్రణాళికగా నిలిచే ప్రాజెక్టు. మరి రివిలేషన్స్ బయోటెక్ ఈ భారీ ప్రాజెక్టుతో పరిశ్రమల రంగంలో తెలంగాణకు కొత్త పరిణామాన్ని చేకూరుస్తుందని నమ్ముతున్నారు. మరి ఇది ఎంతవరకు జరుగుతుందని మాత్రం చూడాలి. For more updates keep watching Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.